ఇప్పుడు మనం అందరికీ ఎంతో ఆసక్తిదాయకమైన 12 రాశుల ఫలితాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాల గురించి తెలుసుకుందాము. ముందుగా మేషరాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం.
మేషరాశి అనగా అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం మేషరాశి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14. ఆదాయం కొంచెం తక్కువగా ఉంటుంది, వ్యయం మాత్రం బాగా ఎక్కువగా ఉంది. కాబట్టి పెళ్ళైన వారు మగవాళ్ళైతే కనుక భార్య ద్వారా ఖర్చు పెట్టాలి, ఆడవాళ్ళైతే కనుక భర్త ద్వారా ఖర్చు పెట్టాలి. పెళ్లి కాకపోతే కనుక తల్లిదండ్రి ద్వారా ఖర్చు పెడితే కనుక కాస్త యోగప్రదంగా ఉంటుంది. రాజపూజ్యం 4, అవమానం 3, ఈ రెండు దాదాపుగా సరిసమానంగా ఉన్నాయి. ఈ రాశి వారికి కుటుంబ వృద్ధి, స్త్రీలకు సౌభాగ్యకరమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారికి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పుణ్య కార్యక్రమాలకు ధనం బాగా ఖర్చు పెడుతూ ఉంటారు. మనస్సౌఖ్యాన్ని పొందుతారు. ఆశావాద దృక్పథాలు పెంచుకుంటారు. వ్యక్తిగత విలువలు పెరుగుతాయి. గతంలో పోగొట్టుకున్న నష్టపోయిన ధనాన్ని తిరిగి పొందుతారు. సంతానం విషయాలలో ముందడుగు వేస్తారు. ఇంట్లో శుభ పరిణామాలు సంభవిస్తాయి. సంపద పెరుగుతుంది. ఉద్యోగస్తులకు శ్రమ అయినను వేతనం పెరుగుతుంది. మనోవికాసం కలుగుతుంది. అనుకూలమైన సమయం ఉంటుంది. దీర్ఘకాలంగా న్యాయపరమైన సమస్యలకు అనుకూల పరిష్కారం లభిస్తుంది. భార్య వలన, పుత్రుల వలన ఆనందాలు పొందుతారు. సంతానం విషయంలో ముందడుగు వేస్తారు. శరీర ఆరోగ్యం బాగుంటుంది. మనో నిర్మలత, ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. విదేశీ విద్యను ఆశించే వారికి ఆలస్యమైనను సహనంగా ఉంటారు. తగిన సమయం కొరకు వేచి చూస్తారు. ఉన్నతిని పొందుతారు. ఉన్నత విద్యాయోగాలు కలుగుతాయి. పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగ్యత ఉంది. ధనలాభాలు పొందుతారు. ఇష్టకార్య సిద్ధి పొందుతారు. అధికార వృద్ధిని పొందుతారు. కుటుంబ సౌఖ్యాలు కలుగుతాయి. అనేక విధాలైన శుభ పరిణామాలు పొందుతారు. రాజకీయ నాయకులకు అన్ని వ్యవహారాలలో కూడా చెప్పుకోదగిన విధంగా ఉంటుంది. ప్రత్యర్థులపై గెలిచే అవకాశాలు మెండుగా ఉంటాయి. స్వయం వృత్తుల వారికి ఎదుగుదలకు అనుకూలమైన సమయం. ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయాల్లో ముందంజ వేస్తారు. వ్యాపారస్తులకు భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలమవుతాయి. వ్యాపారం విషయంలో కొత్త అవకాశాలు వస్తాయి. తరచూ దూర ప్రాంతాలు తిరిగి రావాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల ఖర్చులు కొంచెం అదుపులో ఉంచడం మంచిది. ఈ రాశి వారికి ఇతర దేశాలకు ప్రయాణాలు చేసే అవకాశం బాగా ఉంది. ఆర్థిక విషయంలో ముందంజ వేస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగ సిద్ధి కలుగుతుంది. హఠాత్తుగా ఆనందకరమైన సంఘటనలు కలుగుతాయి. కుటుంబంలో శుభయోగాలు ఉంటాయి. కార్యసిద్ధి, ధనయోగాలు కలుగుతాయి.
అవసరానికి తగిన ధనం లభిస్తుంది. విద్యార్థులకు అఖండ విద్యాయోగము. ప్రభుత్వ అధికారుల వలన అనుకూలత, శుభయోగాలు కలుగుతాయి. అక్టోబర్ నెల నుంచి కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వీరికి అదృష్ట సంఖ్య 9. వీరికి గురువారము, శుక్రవారము, శనివారము యోగప్రదంగా ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేసిన చాలా యోగప్రదంగా ఉంటుంది.